నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మేషరాశి వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు మరి మాస ఫలాలు. నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఈ మేషరాశి వారికి ఈ మార్చి మాసం నుండే అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇప్పుడు మనకు ఏలినాటి శని మొదలై ఎన్ని ఎన్ని అంటే దాదాపుగా ఇప్పుడు మీనరాశి వారికి ఏలినాటి శని మొదలై ఎన్ని ఎన్ని రోజులు అవుతుందండి? జనవరి పద్దెనిమిదవ తారీఖున ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. అంటే సుమారుగా జనవరి లాస్ట్ మంత్ లాస్ట్ ఇయర్ జనవరి నుండి ఇప్పటి వరకు జనవరి టు జనవరి ఒక సంవత్సరం, ఇది మార్చి అంటే ఒక సంవత్సరం మీద ఒక రెండు నెలలు అవుతుంది. సంవత్సరం మీద రెండు నెలలు అంటే ఇంకొక దాదాపుగా ఇంకొక సంవత్సరం మీద నాలుగు నెలలు ఉంటుందండి. ఇంకొక సంవత్సరం మీద నాలుగు నెలల తర్వాత మేషరాశి వారికి ఏమవుతుందంటే ఏలినాటి శని మొదలవుతుంది. ఎందుకంటే కుంభరాశిలో ఉన్నప్పుడు శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నప్పుడు తర్వాత ఇది కంప్లీట్ పీరియడ్ అయిపోయిన తర్వాత మీనరాశిలోకి ఎప్పుడైతే వెళ్తాడో అప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని అనేది కూడా మొదలవుతుంది. ఏడున్నర సంవత్సరాలు మొదలవుతుందండి. అయితే నేను ప్రత్యేకంగా పదే పదే చెప్తున్న విషయం ఏంటంటే మర్చిపోద్దండి, మీరు అసలే మర్చిపోయే ప్రయత్నమే చేయకండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అయితే ఏలినాటి శని ప్రభావం అనేది ఎవరికైనా ఏలినాటి శని ప్రభావం ఖచ్చితంగా ఉంటుందండి. ప్రతి పన్నెండు రాశులలో పన్నెండు రాశులకు ఉంటుంది. అది వాళ్ళు ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ శక్తియుక్తులన్నీ నిర్వీర్యం చేస్తారు. ఇప్పుడు ఒక ఒక దేవ ఒక ఒక దేవకన్యకి భూమి మీదకి వచ్చింది అనుకోండి, ఈ యొక్క భూమి మీదకి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు ఆ యొక్క దేవతలు ఏం చెప్తారంటే, నువ్వు ఎప్పుడైతే భూమి మీద అడుగు పెడతావో నీకున్నటువంటి శక్తులన్నీ నశిస్తాయి, నువ్వు నార్మల్ మానవుని జీవితం లాగానే గడుపుతావు కానీ నీకు ఎలా ఎలాంటి అతీంద్రియ శక్తులు ఉండవు అని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పి కింద పడేశారు. ఆ శక్తులు హరించుకొని పోతాయి. అప్పుడు ఇక తను ఏం చేయాలన్నా కూడా అతనికి మంత్రశక్తి ఉండదు. ఏం చేయాలన్నా కూడా అప్పుడు దేవు దేవతలు కాబట్టి ఏదైనా కావాలనుకుంటే అది వాళ్ళ చేతి దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గరకు వచ్చేది. డబ్బు అయినా ధనమైనా తన తినడం అయినా ఏదైనా కూడా తన కళ వరకు వచ్చేది, తీసుకొచ్చేవారు. ఎందుకంటే వాళ్ళకి శక్తియుక్తులు ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా శక్తియుక్తులు కోల్పోతే ఏమవుతుందంటే మనం నార్మల్ వ్యక్తుల్లాగానే ఉంటాం. అలాగా మనం ఏదైనా మనకు ఏదైనా హెల్ప్ చేయాలన్నా కూడా ఎవరు చేయరండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇప్పుడు ఒక ఖైదీకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది అనుకోండి, కోర్టు తీర్పునిచ్చింది, కంప్లీట్ చేసింది, అతన్ని బయటికి తీసుకురావాలంటే ఎవరి వల్ల కాదండి. ఎవరి వల్ల అవుతుందా? ఎవరి వల్ల కాదు, కానీ ఒకరి వల్ల అవుతుంది.
రెండు కారణాలతో బయటికి తీసుకురావచ్చు. ఒక వ్యక్తికి యావజ్జీవ కారాగార శిక్ష పడినా రెండు రెండు దారులు ఉంటాయి బయటికి తీసుకురావడానికి. ఫస్ట్ ఒక దారి ఏంటంటే గాంధీ జయంతి రోజు బయటికి తీసుకురావచ్చు. యావజ్జీవ కారాగార శిక్షను అనుభవిస్తున్నటువంటి వారికి యా గాంధీ జయంతి రోజు కొంతమందిని మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులను వాళ్ళను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయవచ్చు. రెండోది, రాష్ట్రపతి క్షమాభిక్ష పెడితే వస్తారు బయటికి. ఇక వేరే ఎవ్వరికి ఆ పవర్స్ కూడా లేవండి, ఎవ్వరికి లేనే లేవు. ఇది ఇది రాజ్యాంగ సూత్రం అండి. ఎవరైనా శిక్ష పడినటువంటి ఖైదీలకు ఈ వీళ్ళ ద్వారా బయటికి తీసుకొచ్చే అవసరం ఉంటే తీసుకురావచ్చు. అలాగా మనం ఏంటంటే శనీశ్వరుడు ఏనాడు శని ప్రభావం నడిస్తే ఒకే ఒక మార్గం ఉంటుందండి. మనం ఎన్ని దేవుళ్ళని ఎంతమందిని పూజించినా మనం డెవలప్మెంట్ ఏడున్నర సంవత్సరాలు నష్టము నరకము అనుభవించే ప్రయత్నం చేస్తారు మీరు, ఖచ్చితంగా అవుతుందండి ఇది. శనీశ్వరుడు ఇప్పుడు ఈ యొక్క ఈ మనకు కలియుగం దాదాపుగా మొదటి పాదంలో మనకు ఒక్కొక్క యుగానికి నాలుగు నాలుగు పాదాలైనా కూడా ఇప్పుడు సత్యయుగం, ద్వాపర యుగం, కలియుగం, సత్యయుగం, ఆ తర్వాత త్రేతాయుగం, ద్వాపరం, సత్య త్రేత ద్వాపర కలి, నాలుగు పాదాలు, నాలుగు యుగాలు, ఒక్కొక్క యుగానికి నాలుగు పాదాలు మళ్ళీ. అయితే దీంట్లో మెయిన్గా ఏంటంటే ఇది మొదటి పాదం అండి, కలియుగంలో మొదటి పాదం ఇది. ధర్మము న్యాయం అనేది నాలుగు పాదాల మీద నడవట్లేదు ఇప్పుడు, ఇక్కడ ఒకే ఫిల్లర్ మీద నడుస్తుంది. నాలుగు ఫిల్లర్స్ తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి ఒక ఫిల్లర్ మీద ఉంది ఇప్పుడు ప్రజెంట్. కాబట్టి ఇక్కడ ఏంటంటే శనీశ్వరుడు చాలా కోపంగా మారిపోతాడు. అంటే శనీశ్వరుడి పవర్స్ ఎక్కువగా ఉంటాయి, దేవతలు చెప్పినా వినడు శనీశ్వరుడు. అందుకే ఇప్పుడు మనం కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే మనకు అవకాశం దక్కుతుంది. శని ఎప్పుడైతే కుంభరాశిలోకి వచ్చాడో అప్పుడు మనం శని హోమం జరిపించాలి, శని పూజలు చేసినా కూడా శని మనకు ముప్పై ఏళ్ళ దాకా మనకి ఏ ప్రాబ్లం కానివ్వడండి. అందుకే రాబోయే రోజులలో మేషరాశి వారికి మంచి జరగాలి. ఎందుకంటే ఇంకొక సంవత్సరంన్నరలో ఏళ్ళనాటి శని వాళ్ళకు పడుతుంది. అప్పుడు వాళ్ళు శని హోమం జరిపించిన ప్రయోజనం ఉండదు. ఎందుకు ఉండదంటే శని కుంభరాశిలో నుండి వెళ్తేనే కదా మనకు మే మేషరాశి వారికి వచ్చేది, మీనరాశిలోకి అడుగు పెడితేనే కదా మేషరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం వచ్చేది, దానికి ముందున్నటువంటి రాశి. కాబట్టి పదే పదే చెప్తున్నానండి, ఈ నెల ఇరవై మూడో తారీఖున శని త్రయోదశి వస్తుంది. ఆ రోజు కనుక మీరు శని హోమం అనేది కూడా మీరు తలపెట్టినట్టయితే ఎంతో అద్భుతమైనటువంటి కార్యసిద్ధి లభిస్తుంది. మర్చిపోకండి, పేరు పేరున తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గురువు జన్మంలో ఉన్నాడు.
మేషరాశిలో. శని పదకొండో ఇంట ఉన్నాడు లాభస్థానంలో, రాహు వ్యయంలో. అంటే ఇక్కడ మనకు శనీశ్వరుడు ఎక్కడున్నాడండి? పదకొండో ఇంట్లో ఉన్నాడు ఇప్పుడు శనీశ్వరుడు. రాహు వ్యయంలో ఉన్నాడు, కేతు షష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ సంవత్సరం ఆదాయం చూస్తే ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉందండి. ఈ యొక్క నెలాఖరులో కనుక మనం చూసినట్టయితే ఉన్నటువంటి గ్రహాల పొజిషన్ చూస్తే గురువు మరియు బుధుడు తనకు మేషరాశిలోనే ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ చివరి వరకు, ఈ నెల చివరి వరకు చూస్తే గురువు మరియు బుధుడు ఈ యొక్క మేషరాశిలో ఉన్నాడు. శని, శుక్రుడు, కుజుడు పదకొండో ఇంట్లో ఉన్నాడు. రాహు మరియు మనకు రవి పన్నెండో ఇంట్లో ఉన్నాడు, అంటే వ్యయంలో ఉన్నారు. సో మనకు చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి తిరిగే ఈ యొక్క గ్రహం కాబట్టి ఎప్పుడు అది రెండున్నర రోజులకు చేంజ్ అవుతూనే ఉంటారు. నెల రోజులు కాగానే ఒకసారి చుట్టు చుట్టుకొని వస్తారు. అదేవిధంగా ఇప్పుడు మేషరాశికి రాశ్యాధిపతి రెండు కుజుడు. కుజుడు ఈ క్రోధినామ సంవత్సరంలో రాజుగా, సస్యాధిపతిగా, నీరసాధిపతిగా ఈ యొక్క కీలకమైనటువంటి కొన్ని పదవులను తీసుకున్నాడు, రాజుగా ఉన్నాడు ఇప్పుడు కుజుడు. అదేవిధంగా శనీశ్వరుడు మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా ఉన్నాడు. అంటే ఈ సంవత్సరంలో ఎక్కువగా మేషరాశి వారికి ఇటు ఆలోచన విధానం శనీశ్వరుడి అనుగ్రహం పొందుతారు వీళ్ళు మేషరాశి వారు. పొందాలి, కంపల్సరీ పొందాలి ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళని నడిపించేదే, రాజ్యాన్ని నడిపించేదే వీళ్ళు శనీశ్వరుడు. కాబట్టి శని ఇప్పుడు ప్రజెంట్ కుంభరాశిలో ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శని హోమం జరిపించుకోండి, ఇది మీకు చాలా మేలు జరుగుతుందండి. మేషరాశి వారికి ఈ నెల నుండి అద్భుతాలు జరగబోతున్నాయి. వ్యాపారంలో అభివృద్ధి, ఆరోగ్యంలో స్థితిగతులు. చాలా మంది సంపాదన బాగుంటది కానీ ఆరోగ్య స్థితిగతులు బాగుండవు. కాబట్టి మేషరాశి వారికి ఆరోగ్య స్థితిగతులు కూడా మంచి మార్పులు చేర్పులు చెంది పూర్తి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు పొందగలగబోతున్నారు. అదేవిధంగా రుణ బాధలు, చాలా విపరీతమైనటువంటి రుణ బాధల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కష్టపడుతున్నారు కానీ ఒక పైసా కూడా మిగులుబాటు అనేది కాదు. కాబట్టి మేషరాశి వారికి ఈ సంవత్సరం నుండి అయినా కనీసం కొద్ది గొప్ప మూమెంట్ అనేది రాబోతుంది అవకాశం. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఇంకొక సంవత్సరం అనగా ఏం నాటి శని ప్రభావం మొదలవుతుంది, మళ్ళీ డిస్టర్బ్ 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 టోటల్గా. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రజెంట్ రవి కనుక మనం చూసినట్టయితే మనకు వ్యయంలో ఉన్నాడు. ఒక వన్ మంత్ నెక్స్ట్ మంత్ లోపు ఏం చేస్తాడంటే రవి మేషరాశిలోకి వస్తాడు, రవి బలపడిపోతాడు, మేషరాశి వారికి అదృష్టం వాటిల్తుంది, గుర్తుపెట్టుకోండి. రవి ఎప్పుడైనా రవికి ఉచ్చరాశి మేషరాశి, మేషరాశిలోకి అడుగు పెడితే ఇక తనకి తిరుగు ఉండదండి.
ఇటు సింహరాశి వారు బాగుపడతారు, ఇటు మేషరాశి వారు బాగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పనులలో మంచి అభివృద్ధి అనేది తప్పకుండా కలుగుతుందండి ఖచ్చితంగా. కాబట్టి మేషరాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగం కోసం అనుకూలత అనేది ఏర్పడుతుందండి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క చదువుకునేటువంటి పిల్లలు, ఇప్పుడు మామూలుగా మనకు కొందరు చదువులు వెనకబడి ఉంటారు మేషరాశిలో జన్మించిన వారు. చదువు అవ్వదు వాళ్ళకి. కొన్ని కొన్ని సందర్భాలలో చూస్తే వాళ్ళకి చదువు అనేది కూడా కరెక్ట్గా అవ్వదు. ఎంత కష్టపడి చదివినా గుర్తుండదు. ఎగ్జామ్స్ రాసే వరకు మొత్తం ఫెయిల్ అయిపోతుంటారు, మార్కులు తక్కువ వస్తుంటాయి మేషరాశి వారికి. కాబట్టి కుజుడి అనుగ్రహం పొందాలి. ఇప్పుడు జన్మ జాతకంలో కుజుడు ఏ ప్లేస్ లో ఉన్నాడో చూసుకోవాలి మీరు పుట్టినప్పుడు. ఆ కుజుడి అనుగ్రహం లేదనుకోండి చదువులో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత కష్టించి పనిచేసినా కూడా, ఎంత కష్టపడి చదువుకున్నా కూడా అసలు ఆ చదువు బుర్రకెక్కదు, జ్ఞాపక శక్తి లోపిస్తుంది. చదవాలనే ఆలోచన ఉన్నప్పటికీ చదువు చదువుకుంటే అర్థం కాదు పరిస్థితి. ప్రతి సబ్జెక్ట్లో తక్కువ మార్కులు రావడం, ఫెయిల్ అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క చదువును మనం ఎక్కువగా జ్ఞాపక శక్తిని పెంచుకోవాలి, ఉన్నతమైనటువంటి ఆశయం కోసం బ్రతకాలి అని మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ పిల్లలకి ఏం చేయాలంటే సరస్వతి హోమం జరిపించాలి. మూలా నక్షత్రయుక్తంగా సరస్వతి హోమం కనుక జరిపించినట్టయితే పిల్లలకి చదువులో ముందంజ ఉంటుంది, ఆరోగ్య స్థితిగతులు బాగుంటాయి, అనుకున్న పనులు జరుగుతాయి, సకాలంలో మంచి టైంకి ఉద్యోగం వస్తుంది. ఇలా చాలా మంచి మంచి శుభ ఫలితాలు అయితే మీకు తప్పకుండా దక్కుతాయండి. కాబట్టి మేషరాశి వారికి నేను పదే పదే నేను చెప్పేది అదే అండి. మేషరాశి వారు చాలా అద్భుతమైనటువంటి వారండి. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒక్క పాదం మేషరాశి. కృతికా నక్షత్రానికి రవి గ్రహపాలకుడిగా ఉంటే భరణి నక్షత్రానికి శుక్రుడు, అశ్విని నక్షత్రానికి కేతువు గ్రహపాలకుడుగా ఉంటారు. మేషరాశి అగ్నితత్వం గల రాశి. కాబట్టి మేషరాశిలో పుట్టినటువంటి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి మాసంలో వీరికి మంచి జరగాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కూడా మీరు సరి చేసుకోవాలి. మీ పేరుని మూడు వందల అరవై డిగ్రీల మినిమం రెండు వందల డెబ్బై నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పేరును సరి చేసుకుంటే ఇంకా మీ జీవితంలో ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది కూడా ఉండదని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.